Once again welcome back to Swatantra Focus. ఈసారి lok sabha ఎన్నికల్లో నాలుగు వందల సీట్లను టార్గెట్ గా పెట్టుకుంది nda కూటమి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ద్వారా కశ్మీర్లో పాగా వేయడానికి కమలం పార్టీ ప్రయత్నాలు మొదలెట్టింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ద్వారా భారతదేశ ప్రజల అభిమానాన్ని చూరగొన్నందున మూడు వందల డెబ్బై సీట్లతో bjp, నాలుగు వందల సీట్లతో nda కు అధికారం కట్టబెట్టండని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కోరారు. పాత మిత్రులు తిరిగి రావడం కోసం, అలాగే కొత్త మిత్రుల కోసం అన్వేషణ మొదలుపెట్టింది nda కూటమి. కర్ణాటక రాజకీయాల్లో కొంతకాలంగా దూరంగా ఉంటున్న జనతాదళ్ సెక్యులర్ పార్టీ ఇటీవల bjpకి మళ్లీ దగ్గరైంది. ఇదిలా ఉంటే పశ్చిమ ఉత్తరప్రదేశ్లో బలంగా ఉన్న రాష్ట్రీయ లోక్దళ్ nda కూటమి దిశగా అడుగులు వేస్తోంది.
ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షా ద్వయానికి ప్రతి ఎన్నిక ఒక యుద్ధమే. అవి మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, శాసనసభ ఎన్నికలు కావచ్చు. అంతిమంగా గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతారు bjp అగ్రనేతలు. ఈ నేపథ్యంలో త్వరలో జరగనున్న lok sabha ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ అన్ని ఆయుధాలతో సన్నద్ధమవుతుంది. ఈసారి ఎలాగైనా నాలుగు వందల సీట్లను గెలుచుకోవాలనే టార్గెట్గా పెట్టుకుంది nda కూటమి. ఈ నేపథ్యంలో కొత్త మిత్రుల కోసం బీజేపీ అన్వేషణలో పడింది. రెండు వేల పంతొమ్మిది తరువాత nda కూటమి నుంచి అనేక రాజకీయ పార్టీలు వైదొలిగాయి. పంజాబ్లో శిరోమణి అకాలీదళ్, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, తమిళనాడులో అన్నాడీఎంకే సహా మరికొన్ని పార్టీలు ఈ జాబితాలో ఉన్నాయి. ఆయా పార్టీలు nda కూటమి నుంచి వైదొలగడానికి ఎవరి కారణాలు వారికున్నాయి. హిందీ బెల్ట్లో bjp ఇప్పటికీ దూకుడు మీదనే ఉంది. అయితే ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాదిన కమలం పార్టీ బలహీనంగా ఉంది. ఈ నేపథ్యంలో దక్షిణాదిపై భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. దక్షిణాదిన ఉన్న ఐదు రాష్ట్రాల్లో కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది. కాగా సౌత్ ఇండియాలోని ఏ ఒక్క రాష్ట్రంలోనూ bjp అధికారంలో లేదు. సింపుల్గా చెప్పాలంటే కమలం పార్టీకి దక్షిణ భారతదేశం కొరకరాని కొయ్యగా మారింది.
కర్ణాటక రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీకి గేట్వే ఆఫ్ సౌత్ ఇండియాగా పేర్కొనవచ్చు. కమలం పార్టీ దక్షిణాదిన తొలిసారి అధికారంలోకి వచ్చింది కర్ణాటకలోనే. రెండు వేల ఆరులోనే మిత్రపక్షాలతో కలిసి కన్నడ నేలపై bjp అధికారంలోకి వచ్చింది. దీంతో కర్ణాటకలో కమలం పార్టీకి బలమైన కేడర్ తయారైంది. ఈ క్రెడిట్ ఖచ్చితంగా bjp సీనియర్ నేత బిఎస్ యడ్యూరప్పదే. కర్ణాటకలో bjp పక్కాగా పునాదులు వేసిన నాయకుడు యడ్యూరప్ప. కర్ణాటకలో యడ్యూరప్ప నాయకత్వ ప్రతిభ, లింగాయత్ సామాజిక వర్గం అండదండల వల్లే bjp బలమైన పార్టీగా అవతరించింది. దక్షిణాదిని గల ఐదు రాష్ట్రాల్లో ఒక్క కర్ణాటకలోనే bjp బలంగా ఉంది. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల నాటికి bjp ఒంటరి పోరు చేసింది. అయితే ఇటీవల బీజేపీతో కలిసి ప్రయాణం చేయడానికి దేవేగౌడ నాయకత్వంలోని జనతాదళ్ సెక్యులర్ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో lok sabha ఎన్నికల్లో కర్ణాటకలో గౌరవించదగ్గ రీతిలో సీట్లు వస్తాయని కమలనాథులు భావిస్తున్నారు. అయితే ఒక్క కర్ణాటక మినహా మిగతా నాలుగు రాష్ట్రాల్లో bjp ఎదగకపోవడానికి అక్కడి రాజకీయ పరిస్థితులే కారణం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాల్లోనూ బలమైన ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. కొన్ని ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంలో ఈ ప్రాంతీయ పార్టీలు పుట్టుకువచ్చాయి. జాతీయ పార్టీల వైఫల్యాలే దక్షిణాదిన బలమైన ప్రాంతీయ పార్టీలు పుట్టుకకు కారణమైనాయి. రెండు వేల పద్నాలుగు నాటి విభజన తరువాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఉనికి లేకుండా పోయింది. దీంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ శాసించడం మొదలైంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో కమలం పార్టీ ఉనికి నామమాత్రమే. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో bjp బలపడాలంటే ఏదో ఒక ప్రాంతీయ పార్టీతో పొత్తు పెట్టుకోవాల్సిందే. ఈ నేపథ్యంలో టీడీపీ జనసేన కూటమితో భారతీయ జనతా పార్టీ కలిసి నడుస్తుందన్న ఊహాగానాలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన నేపథ్యంలో ఆవిర్భవించింది తెలంగాణ రాష్ట్రం. తెలంగాణలో bjp ఉన్నా ఆ పార్టీ ప్రభావం కొన్ని ప్రాంతాలకే పరిమితంగా ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిది lok sabha ఎన్నికల్లో అనూహ్యంగా నాలుగు నియోజకవర్గాలను bjp గెలుచుకుంది. కాగా ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కమలం పార్టీ ఎనిమిది సీట్లు గెలుచుకుంది. తమిళనాడు రాష్ట్రంలో మొదటి నుంచి ద్రవిడ పార్టీలదే హవా. నిన్న మొన్నటి వరకు nda కూటమిలో అన్నా డీఎంకే భాగస్వామ్య పక్షంగా ఉండేది. అయితే కొన్ని నెలల కిందట nda కూటమి నుంచి అన్నా డీఎంకే వైదొలిగింది. ఈ నేపథ్యంలో అన్నా డీఎంకే చీలిక వర్గం నేత అయిన పన్నీర్ సెల్వం పార్టీతో పొత్తు పెట్టుకునే అవకాశాలున్నాయి వార్తలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. మొత్తానికి కొత్త మిత్రుల అన్వేషణలోనూ nda కూటమి దూసుకుపోతుంది.
మొత్తం మీద lok sabha ఎన్నికల్లో ఈసారి కూడా తమదే విజయం అంటున్నారు ప్రధాని నరేంద్ర మోడీ. ముచ్చటగా మూడోసారి ఏర్పడే nda ప్రభుత్వంలో సంచలన నిర్ణయాలు తీసుకుంటామన్నారు. ఇది వాళ్ళ Swatantra Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.